కర్కాటక రాశి. పనులు మెల్లగా ముందుకు కొనసాగుతాయి. ఆర్థికంగా కొంత ఇబ్బందికరంగా ఉంటుంది. సమయానికి మిత్రుల ద్వారా ధనాన్ని పొందుతారు. పిల్లల ద్వారా శుభవార్తను వింటారు. కుటుంబ పరిస్థితులు మెల్లగా చక్కబడతాయి. నూతన అవకాశాలు మీ ముందుకు వస్తాయి. ఉద్యోగస్తులకు మధ్యమ స్థాయిలో ఉన్నది. కోర్టు వ్యవహారాలు ముందుకు వెళ్ళి శుభవార్తను వింటారు. కర్కాటక రాశివారు ముఖ్యంగా ఈరోజు ఏదైనా పేదవారికి భోజనాన్ని దానం చెయ్యండి, తినిపించండి, అన్నం పెట్టించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. సింహరాశి. ఈ రాశి వారికి కొంత కలిసి వస్తుంది. ప్రయత్నాలు ఫలిస్తాయి. శారీరకంగా మానసికంగా కొంచెం శ్రమ ఎక్కువయి ఒత్తిడి కూడా పెరుగుతూ ఉంటుంది. మిత్రుల ద్వారా మీరు కొంత సహాయాన్ని పొందుతారు. ఆశ ఎక్కువగా పెట్టుకోకుండా మీ యొక్క పనులు చేయండి. అంటే ఫలాపేక్ష లేకుండా కొంత పనులు చేయండి. అతి ఆశ పనికిరాదు. మీ పనుల్లోపట విజయం చేకూరుతూ ఉంటుంది. మీకు అనుకూలంగా ఉంటాయి. నూతన వస్తువు, ఆభరణాలు, వస్త్రాలకు సంబంధించిన కొనుగోళ్లు కూడా మీకు కొనసాగుతాయి. ఉద్యోగ ప్రయత్నాలు ముందుకు వెళ్తాయి. సమయానికి మిత్రుల యొక్క సహకారం ఉంటుంది. సింహరాశి వారు ఈరోజు నవగ్రహ ప్రదక్షిణాలు చేసి శివునికి మారేడు దళాలు సమర్పించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. కన్యారాశి. ఈ రాశి వారికి మధ్యమ స్థాయి ఫలితాలు ఉన్నాయి. ధనపరంగా అనుకూలంగా ఉంది. ఖర్చులు తగ్గుతాయి. కుటుంబ సభ్యుల మధ్యన కొంత సహకారము తగ్గే అవకాశం ఉన్నది. దూర ప్రయాణాలు చేస్తారు. ఉద్యోగస్తులకు ఒత్తిడి పెరుగుతూ ఉంటుంది. నిరుద్యోగ ప్రయత్నాలకు చేసేవారు, ఉద్యోగం కొరకు ప్రయత్నించేవారు కొంత ముందుకు వెళ్తారు. కన్యారాశి వారు ఈరోజు మీ యొక్క కులదేవతకు పసుపు కుంకుమ సమర్పించి మీ పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.